రైట్, అయితే అంతకు ముందు కడియం శ్రీహరి క్యాస్ట్ పై ఆరూరి రమేష్ ఆరోపణలు ఇవి. కడియం శ్రీహరి ఎస్సీనా కాదా అన్న దానిపై ఎస్సీ ఎస్టీ కమిషన్ తో ఎంక్వైరీ జరిపించాలంటున్నారు ఆరూరి రమేష్. గతంలో రేవంత్ రెడ్డి కడియం శ్రీహరి ఎస్సీ కాదన్నారని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని ఎస్సీ ఎస్టీ కమిషన్ సుమోటోగా స్వీకరించాలంటున్నారు. నిజమైన దళితులకి న్యాయం జరగాలని డిమాండ్ చేస్తున్నారు ఆరూరి రమేష్.
గారి కులం గురించి అనేక సందర్భంలో అనేక మంది మాట్లాడి మేము పట్టించుకోలే, కానీ ఇప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం వస్తున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడినప్పుడు పట్టించుకోలే, ఆ వీడియోలు కూడా మీ దగ్గర ఉన్నాయి. అసలు శ్రీహరి కులం ఏంది, దానికి కమిటీ వేయాలి, నిజ నిర్ధారణ చెయ్యాలని ఏదైతే ఉందో దాన్నే సుమోటోగా తీసుకొని ఇప్పుడు ముఖ్యమంత్రి కదా వారు అన్న మాటలు తీసుకొని కేంద్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ కమిషన్తో మరి ఎంక్వైరీ చేపించి నిజమైన దళితులకు న్యాయం జరిగే విధంగా మరి తప్పకుండా ప్రయత్నం చేస్తాం.